ఈ వార్తలను తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్ అందిస్తోంది.
మమ్మల్ని హలాల్ ఎందుకు జట్కా కొట్టండి సార్ అంటూ మంత్రి లక్ష్మణ్ కుమార్పై ధ్వజమెత్తిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను మాజీ మంత్రి జీవన్ రెడ్డి సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో బీర్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ నూతన కమిటీ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. మమ్మల్ని హలాల్ ఎందుకు జట్కా కొట్టండి సార్ అంటూ మంత్రి లక్ష్మణ్ కుమార్పై మాజీ మంత్రి జీవన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ధ్వజమెత్తారు. దశాబ్దాల కాలం నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుంటే పార్టీ కార్యకర్తలకు కాకుండా జగిత్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులకు పదవులు ఇస్తున్నారు. మమ్మల్ని హలాల్ ఎందుకు జట్కా కొట్టండి సార్ అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అంతేకాదు, వర్కులు కానీ ఏదైనా బీఆర్ఎస్ వారికే కట్టబెడుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. జగిత్యాల నియోజకవర్గంలోని ఒక్క పెంబట్ల దేవాలయం కమిటీ తప్ప అన్ని దేవాలయ కమిటీలు బీఆర్ఎస్ నాయకులకు ఇచ్చారని అన్నారు. పొలాస పౌలస్తేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులుగా ఎవరో చొప్పదండి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అనుచరుడికి దేవస్థానం చైర్మన్ పదవి, కొప్పుల ఈశ్వర్ సలహాదారుకు కమిటీలో స్థానం కల్పించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో మా పరిస్థితి ఏంటని మంత్రిని నిలదీశారు. మేమంతా రాహుల్ గాంధీ అడుగుజాడలో నడుస్తున్నాం, జై బాపు, జై భీం, జై సంవిధాన్ అంటూ ముందుకు పోతున్నామని అన్నారు. వలసదారుల్లాగా దోచుకోవడానికి దాచుకునే వారిని కాదు కాంగ్రెస్ నాయకులం మేమని అన్నారు. మేం కాంగ్రెస్ పార్టీ పట్టాదారులం, కౌలుదారులం ఎంత మాత్రం కాదని అన్నారు. ఇందుకు స్పందించిన మంత్రి లక్ష్మణ్ కుమార్ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని మాజీ మంత్రి జీవన్ రెడ్డిని సముదాయించారు.
మనం పట్టదారులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మనం పట్టదారులం అని చెప్పంటూ నేను ఆడు బతుకుదెరువు కోసం వచ్చినాడు. మేము పిలుస్తాం సార్, పండుగ పూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి, దయచేసి మానసికంగా హింసించకండి.
లేదు సార్, అట్లా లేదు.
మమ్మల్ని ఏదో ఒకటి ఏదైతుందో ఇట్లా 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 అలా చేసినట్టు చేయకండి. కాదన్నా, ఇప్పుడు నేను ఏమంటాను సార్, దయచేసి మమ్మల్ని అలా చేసినట్టు చేయకండి, జట్కా కొట్టు.
కథం సిగ్గుపోతుంది.
మీతో అవసరం ఉంది లేకపోతే లేదు, అవసరం ఎస్ సార్.
లేదు.
ఎరిగేనా సార్ అలా అనుకుని జట్కా
ఏదో ఒకటి ఓకే, తెలుసు సార్. అక్కడ అక్కడ అడిగి
మరి అలా చేయండి, జట్కా కొట్టుండ్రి. ప్రభుత్వం వచ్చిందన్న, ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
సార్ ఇష్టపడ్డ కార్యకర్త అభిమానించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ వచ్చి మాకు పెత్తనం చేస్తా.
ఐదు రోజులు నడిచిన భారత్ జోడో యాత్ర కృష్ణానది బ్రిడ్జి నుంచి వెళ్ళి అన్న పంపిస్తే షాద్నగర్ నడిచిన.
అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి చేయరా మీరు? మంజూరు చేయరా మీరు? అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నదా ప్రభుత్వం?
ఇక్కడ కూడా కాన్స్టిట్యున్సీలో
జై బాబు జై భీమ్ అనేది ఒక్క కాడనన్నారు, ఒక్క కాడన కండక్ట్ చేసి
ఎక్కడన్నా చేసిండా
మేము ఇంప్లిమెంట్ చేసినాం సార్, మేము ఇంప్లిమెంట్ చేసినాం సార్. సార్ ఆధ్వర్యంలో సార్.
ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్కే పోతారు ఓట్లు, ప్రతి ఒక్కరు
సార్?
ప్రతి
బీఆర్ఎస్కే ఎత్తారట.
పార్టీ
వాళ్ళు సార్ దగ్గర పని తీసుకునేది
విలేజ్లో చేసినాం సార్.
ఒక శేఖర్ భాయ్ సార్, పార్టీ ప్రోగ్రామ్స్ ఏం చేసుడు లేదు, ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏం చేసుడు లేదు.
అందుకే పోతున్నారు అంతే తప్ప.
కానీ కమిటీలు మాత్రం ఆయననే వేసుకోవాలి. కమిటీలు మొత్తం ఏదైనా హల్చల్ ఆయనే వేయాలా, జనంలో ఉండకూడదు, ఈజీఎస్ పనులు ఆయనే
సార్ సార్
ఈజీఎస్ కూడా
వేసుకోవాలి,
సార్
మొన్న టూ ఇయర్స్
మొత్తం ఆయనే వేసుకోవాలి.
ఈజీఎస్ మీకు మీకు పన్నెండు పదమూడు కో లక్షలు ఇవ్వచ్చు, మాకు యాభై ఒక ఊరికే యాభై
రెండు సంవత్సరాలు
అరే ఏం లక్షలు లక్ష చేయించడమే, వారికి ఆరు కోట్లు ఎనిమిది కోట్లు ఇస్తే మన దగ్గర పదిహేను కోట్లు ఇచ్చిండు, పదిహేను
చింపుడు పదిహేను కోట్లు ఇచ్చింది. పద్దెనిమిది.
పద్దెనిమిది కోట్లు సార్.
పద్దెనిమిది కోట్లు ఇచ్చిండు అంటున్నా.
మేము ఇవ్వలేం కదా సార్ రెండు సంవత్సరాల.
మొత్తం జగిత్యాల సారీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఏదైతుందో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మనోభావాలను దెబ్బతీయాలి, ఎవడైతే మొన్నటి ఎన్నికల్లో అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రచారం చేసిండో వాడిని ఎట్లా బలోపేతం చేయాలి. ఇప్పుడు మీరు ఎవరికి పనులు అప్పగిస్తున్నారు? మీరు మీరు ఎవరికి పనులు అప్పగిస్తున్నారు సార్ అని చెప్పంటారు. ఎన్ఆర్ఈజీఎస్ ఎవరికి ఇచ్చారు మీరు? కాంగ్రెస్ జెండా పట్టడానికి ఇచ్చిందా లేకుంటే టీఆర్ జెండా పట్టడానికి ఇచ్చిందా?
ఎవరు చేస్తారు?
సార్ ఎలక్షన్కి ముందు అందరూ
పంతొమ్మిది పద్దెనిమిది మండలాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది లోకల్ బాడీస్ వల్ల ఏం చేస్తుందో only Birpur mandal,
చూపించేసి షాద్ నగర్గా.
మీరు ఓన్లీ ఎంపీపీ
only Birpur mandal. M P P గెలుచుకొచ్చినాం, ZPTC గెలుచుకొచ్చినాం, single window గెలుపు గెలుచుకొచ్చినాం సార్. ఇలా మా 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 పరిస్థితి ఏంటి అంటే మీ ఇలా మళ్ళీ అదే టీఆర్ఎస్ ఓటు ఏదైతుందో మా మీద పెత్తానని చెప్తుంటే
ఇది మాకు అవమానం సార్.
నిజంగానే సార్, ఆయన ఏకే ఫార్టీ సెవెన్ లైసెన్స్ ఉంటే మమ్మల్ని జల్లెడ తూట్లు కొడతాడు సార్.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ ఐదేళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు.
నిన్ను అడిగేటోడు కాంగ్రెస్ గెలిపించుకుని నేను అడుగుతాడు.
కానీ ఏదైతుందో ఐదేళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఏ జట్కా మీరు కొడుతారో మేము కొడతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పండి.
ఒకవేళ బయటకు అంటే బయట.
ఈ వార్తలను తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్ అందిస్తోంది.